హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పే విషయం అయితే చాలా సీరియస్ విషయం. అలాగే భర్త లేని వాళ్ళు అయితేనే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఉన్న వాళ్ళకి ఇది యూజ్ కాదనే నేను చెప్తాను. ఎందుకంటే అది మీకు ఆ బాధ అనేది అర్థం కాదు కాబట్టి మీరు నచ్చితే వీడియో కంటిన్యూగా చూడండి. ఒకవేళ నచ్చకపోతే ఇప్పుడే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, మన భర్త లేకపోతే మనం మానసికంగా చాలా లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలా లోకు వెళ్ళిపోయిన వాళ్ళకే నేను ఈ విషయం చెప్పాలని అనుకుంటున్నాను. మనం లోకి వెళ్ళిపోయి బాధపడి మానసికంగా ఎంతో టెన్షన్ పెట్టుకుంటే ఏంటి అంటే, మనం టెన్షన్ పడుతున్నాము అని చెప్పేసి మనకు వచ్చి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా బాధ పెట్టాలని చూసే వాళ్ళే ఉంటారు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఏంటి అంటే మన భర్త లేకపోతే మనం ఇంకా రెట్టింపు ధైర్యం అనేది తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటేనే మన జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. లేకపోతే భర్త ఉన్నవాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, సొసైటీ ఒక రకంగా మాట్లాడుతుంది. యూట్యూబ్ చేసే వాళ్ళను చులకనగా చూసే వాళ్ళను కూడా నేను చాలామందిని చూశాను. యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడుగా ఆలోచిస్తే చెడుగా. కాకపోతే భర్త లేకపోతే ఏంటి అంటే రెడీ కాకూడదు, అందంగా కనిపించకూడదు అని చాలా ఎన్నో పెడుతూ ఉంటారనమాట. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఒకప్పటిలాగా భర్త చనిపోయిన తర్వాత భర్తతో చనిపోవాలి, భర్తతోనే జీవితం అంతా ఉంటుంది అనుకోవడం పొరపాటు. ఆయన చనిపోయిన తర్వాత ఉన్న పిల్లల కోసం తల్లి బ్రతికి వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి అందుకోసమైనా మన జీవితాన్ని మనం లీడ్ చేయాలి. ఎందుకంటే మనం వాళ్ళని భూమి మీదకి తెచ్చాం కాబట్టి వాళ్ళ బాధ్యత మన పైన ఉంటుంది కాబట్టి. బయట సొసైటీ అనేది ఒకటి ఉంటుంది. ఒక్కరు ఒక రకంగా ఆలోచించరు, ఒక్కరి మైండ్ సెట్ ఒక రకంగా ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉంటారు. రెడీ అయిన తర్వాత అందంగా కనిపిస్తే ఒక మనిషి మనల్ని చూస్తే ఏంటి అంటే వాళ్ళకి మనం లొంగిపోతామేమో, వాళ్ళతో తిరుగుతారేమో, ఇలా ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. ఒక మనిషి మన దగ్గరికి రావాలి అంటే మనం అవకాశం ఇస్తేనే ఎదుటి మనిషి మన దగ్గరికి వస్తాడు. అవకాశం ఇవ్వకపోతే ఆ మనిషి అక్కడ, మనం ఇక్కడ ఉంటాం. ముఖ్యంగా భర్త చనిపోయిన లేడీస్కే నేను ఈ విషయం చెప్తున్నాను. మీరు ఈ విషయంలో మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండండి. ఎందుకంటే మన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చారు అంటే వాళ్ళ అవసరం కోసం, వాళ్ళ సుఖం తీర్చుకోవడం కోసం, మన దగ్గర ఉన్న డబ్బుల కోసం మాత్రమే. మిగతా దేనికోసం వాళ్ళు రారు. ఉన్నన్ని రోజులు మంచిగా మనతో ఎంజాయ్ చేస్తారు. మన డబ్బులు వేస్ట్ అవుతాయి. అలాగే మన పేరు కూడా పాడైపోతుంది. కానీ మనతో ప్రేమగా ఉండేది మన భర్త మాత్రమే. ఆయన నుంచి మనకు వచ్చే ప్రేమ ఇంకా మిగతా వాళ్ళ నుంచి ఎవ్వరి దగ్గర నుంచి రాదు. వచ్చినా కూడా అది నిజమైన ప్రేమ కాదనమాట. నటించే ప్రేమనే ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవ్వరికీ ఛాన్స్ ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చినా కూడా మానసికంగా మీరు స్ట్రాంగ్గా ఉండాలి. దేనికైనా రెడీగా ఉండేలాగా ఉండాలి. ఒక మనిషితో స్నేహం, ప్రేమ, బంధం, బంధుత్వం, రిలేషన్, శారీరక సుఖం ఇవన్నీ కొన్ని రోజుల ఆట. కానీ మనం ఈ జన్మ తీసుకున్నందుకు ఈ జన్మలో మనం చేయవలసిన గొప్ప కార్యం ఏదో ఉంది. దాన్ని ఒక్కటి గుర్తించి మన వల్ల ఇంకా ఎవరికైనా ఏదైనా యూజ్ ఉందా, ఈ జన్మలో మనం ఎందుకు పుట్టాము, ఈ జన్మకి కారణం ఏంటి, మన వల్ల ఇంకా 10 మంది ఏదైనా నేర్చుకుంటారా, మనలో ఉన్న తెలివి ఏంటి, ఇంకా క్రియేటివిటీ ఏంటి అనేది ఆలోచించండి. ఈ విషయం ఇంత స్ట్రాంగ్గా మీ అందరికీ చెప్పడానికి కారణం ఏంటి అంటే, భర్త చనిపోయిన తర్వాత చాలామంది లేడీస్ ఏంటి అంటే మానసికంగా లోకి వెళ్ళిపోతారు. అందరి మానసిక పరిస్థితి అనేది చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయే స్థితిలో ఉంటుంది. అలా మనం వెళ్ళిపోయి ఇంకొకరికి దగ్గర అయ్యి మనం వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేసి కొన్ని రోజులు ఎంజాయ్ చేసి అదంతా నాటకం మాత్రమే. ఒక 10 నిమిషాల సుఖం వద్దనుకుంటే పోయేదానికి పేరు చెడ్డుగా తెచ్చుకోవడం అవసరమే లేదు. ఒకరితో మనం తిరగవలసిన అవసరమే లేదు. ఒకరికి ఛాన్స్ ఇవ్వవలసిన అవసరం కూడా లేదనమాట. మనం స్ట్రాంగ్గా ఉంటే మన దగ్గరికి కుక్క కూడా రాదు. ఆ విషయం తెలుసుకోండి. మన జీవితంలో మనం పుట్టేటప్పుడు ఒంటరిగానే పుట్టాం, పోయేటప్పుడు ఒంటరిగానే పోతాం. మనతో వచ్చేది మనం చేసుకున్న మంచి, మనం చేసిన పుణ్యాలు. మన వల్ల ఎదుటి వాళ్ళకి ఏదైనా యూజ్ జరిగితే వాళ్ళు మనం చనిపోయినా మన పేరుని, మన ఇంకా ఏదైనా ఇచ్చినా కూడా వాళ్ళు గుర్తుంచుకుంటారు. అలా మనం బ్రతకనీకి ప్రయత్నించాలి. కానీ భయపడితే మాత్రం సొసైటీలో మాత్రం బతకలేం ఫ్రెండ్స్. భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఎవరో ఒకరు, నేను మొన్న వీడియో అప్లోడ్ చేస్తే కామెంట్ చేశారనమాట. వాళ్ళకు నేను ఒక విషయం చెప్తున్నాను. పక్కింట్లో ఏం జరుగుతుందో చూడాలన్న ఆలోచన మీకు వచ్చింది అంటే మీ మనస్తత్వం ఎలాంటిది అనేది నాకు అర్థమైపోయింది. నేను ఆ విషయం తెలుసుకున్నాను. అందుకే సాధ్యమైనంత వరకు ధైర్యంగా ఉండనీకే ప్రయత్నిస్తున్నాను. నా ఇంట్లో ఏం జరిగినా అది నా బాధ్యత మాత్రమే. అది ఎంతవరకు చూసుకోవాలి అనేది నాకు తెలుసు. మీరు ఎక్కువ టెన్షన్ అయితే తీసుకోకండి. ముఖ్యంగా లేడీస్కి నేను ఈ విషయం చెప్తున్నాను. మీరు ఒకవేళ అలాంటి దారిలో వెళ్తే ఏంటి అంటే, ఆడదాని జీవితం ఎటు తిరిగి ఆడదాని పైనకే వస్తుంది. మగవాళ్ళు దర్జాగా 10 మందితో తిరిగినా మేము మగవాళ్ళమని దర్జాగా చెప్పుకుంటారు. ఏది పాడు చేసినా కూడా మగవాళ్ళ తప్పని ఎవ్వరూ అనరు. ఆడదాందే తిరిగి తప్పు తీసుకొస్తారు. కాబట్టి మనం ఎంత నిజాయితీగా ఉన్నా అనేవాళ్ళే ఉంటారు. అంటున్నారని చెప్పేసి మనం భయపడ్డామనుకోండి, ఇంకా భయపెట్టే వాళ్ళే ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరిని ఏమీ అనకుండా మీ పనేదో మీరు చేసుకుంటూ మౌనంగా మీ జీవితాన్ని గడపనీకి ప్రయత్నించండి. లోకి వెళ్ళిపోతే ఏంటి అంటే ఇంకొకరికి దగ్గర కావాలన్న ఆలోచన వస్తుంది. లోకు వెళ్ళకుండా మన మనసుని మనం స్ట్రాంగ్గా చేసుకొని, మన లైఫ్ ఇంతే, వీళ్ళతో ఇంతవరకు మనకు రాసి పెట్టింది, ఇంతవరకే మన జీవితం ఉంది, ఇంతవరకే మనం లీడ్ చేస్తాము అన్న కాన్సెప్ట్ అంటే అలా బ్రతకనీకి ప్రయత్నించండి. కాన్సెప్ట్ అంటే మీరు వేరే అర్థం చేసుకునేరు. చాలా విధంగా నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, సాధ్యమైనంత వరకు పనిలో బిజీగా ఉండండి, డబ్బు సంపాదించడానికి బిజీగా ఉండండి, మన వల్ల ఒక మనిషికి యూజ్ అయిందా అని ఆలోచించండి. ఒక్క విషయం మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్, ఏంటి అంటే ఈ భూమి మీద మనం జన్మ తీసుకున్నాము అంటేనే మన జన్మకు ఏదో ఒక పెద్ద రీజన్ అనేది ఉంటుంది. ఆ రీజన్ అంటే ఈ జన్మలో మనం చేయవలసిన పని ఏముంది అనేది ఆలోచించండి. దాంతోపాటు మనం రోజు ఈ కొత్త విషయం ఏం నేర్చుకుంటున్నాము అనేది తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే మన మాట, మన ప్రవర్తన ఎదుటి వాళ్ళను అస్సలు బాధ పెట్టకూడదు. ఎదుటి మనిషి ఎంత మనకు అన్యాయం చేసినా మన ముందు ఒక రకంగా ఉండి మన తర్వాత ఒక రకంగా ఉండి నటించి బ్రతికితే కనుక ఆ భగవంతునికి వాళ్ళ మనస్సాక్షికి తెలిసే ఉంటుంది. వాళ్ళు నటిస్తున్నారా బయటకి, లేకపోతే నిజాయితీగా ఉంటున్నారా అనేది వాళ్ళది వాళ్ళకే అర్థమవుతుంది. వాళ్ళు చేసే తప్పు వాళ్ళ మనసు వాళ్ళను ఎప్పుడూ పీడిస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అని చెప్పేసి మౌనంగా ఉండడం నేర్చుకోండి. మీ మౌనమే ఒక శాపంలాగా మారి ఎవరు ఎంత చెడ్డగా ఆలోచిస్తే వాళ్ళకు తిరిగి ఆ దైవం ప్రతి దానికి మూల్యమైతే చెల్లిస్తుంది. కాబట్టి మౌనంగా ఉండడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మౌనంగా ఉంటే ఏంటి అంటే మనం తిరిగి అనకపోతే మన మడమకైనా తాకదు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి, స్ట్రాంగ్గా ఉండండి.